అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి ఒక హీరోలా బ్రతకాలంటే ఏ విధమైనటువంటి లక్షణాలు ఉండాలి. ప్రతి మనిషి ఇష్టపడతాడు తను ఒక హీరోలా ఉండాలని, తను అనుకున్నది తను సాధించాలని, తను అందరూ కూడా మెచ్చుకోవాలని, సమాజంలో ఒక చక్కటి గుర్తింపు ఉండాలని ఆశపడడం అనేది సహజం. కానీ ఆశ ఉంటే మాత్రం సరిపోదు, దానికి తగినటువంటి ప్రయత్నం ఉండాలి. దానికి ఏం చేయాలో అది చేస్తేనే మనిషి ఒక హీరోలా బ్రతకగలుగుతాడు. ఒక మనిషి ఒక హీరోలా బ్రతకాలని అంటే ఖచ్చితంగా తను కష్టాన్ని నమ్ముకోవాలి. హార్డ్ వర్క్ అనేది చాలా అవసరం. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే పనిని దైవంగా భావిస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ఖచ్చితంగా ఈ సమాజంలో ఒక హీరో అనేటువంటి పేరు సంపాదించగలుగుతారు. ఈ హార్డ్ వర్క్ ఎలా ఉండాలి? చాలా స్మార్ట్గా ఉండాలి. గొడ్డులా కష్టపడితే ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. బుర్రను ఉపయోగించి, తెలివితేటలను ఉపయోగించి ఒక పనిని ఎంత సునాయాసంగా పూర్తి చేయగలం అనేటువంటి ఆలోచనతో కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనిషి విజయాన్ని సాధించగలుగుతాడు, హీరోలా పేరు సంపాదించుకోగలుగుతాడు. సో హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ని మనం అలవాటు చేసుకోగలగాలి. ప్రస్తుత సమాజంలో ఎవరి దగ్గర కూడా ఓపికలు లేవు, హార్డ్ వర్క్ చేసేటటువంటి ఆలోచనలు లేవు. చాలా సునాయాసంగా డబ్బులు సంపాదించాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. దానికోసమే అడ్డదారులు తొక్కేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే శ్రమిస్తారో, పనిని ప్రేమిస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. మరొక ప్రధానమైనటువంటి లక్షణం, మనిషికి డిసిప్లిన్ చాలా అవసరం, క్రమశిక్షణ చాలా అవసరం. ఈ క్రమశిక్షణలో ఎప్పుడు ఏ పని ఎలా చేయాలో అలా చేసేటటువంటి ఆ క్రమశిక్షణ చాలా కావాలి. ఈరోజు ఈ టైం మేనేజ్మెంట్ ఎవరు చేసుకోలేకపోతూ ఉన్నారు. ఉన్నటువంటి సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలియనటువంటి విధంగా ఉన్నారు. ఈ క్రమశిక్షణలో సమయపాలనతో పాటు ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయటం, అనవసరమైనటువంటి పనుల జోలికి వెళ్లకుండా సమయాన్ని దుర్వినియోగపరచుకోకుండా ఉండేటువంటి ప్రయత్నం మనిషి చేయాలి. ఈ క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి చాలా విషయాల్లో క్రమశిక్షణ ఉండాలి. కుటుంబపరమైనటువంటి క్రమశిక్షణ ఉండాలి, వృత్తిపరమైనటువంటి క్రమశిక్షణ ఉండాలి, సమాజం పట్ల ఏ రకంగా ఉండాలో, ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉండాలో ఆ విధంగా ఉండాలి. ఈ విధమైనటువంటి క్రమశిక్షణ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా హీరోగా నిలబడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనిషికి కమిట్మెంట్ చాలా అవసరం.
నిబద్ధతతో పనిచేయటం, పట్టుదలతో పనిచేయటం. ఎటువంటి కష్టం వచ్చినా సరే నువ్వు చేస్తున్నటువంటి పనిని విడిచిపెట్టేటటువంటి ఆలోచనే మనకు రాకూడదు. ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోగలిగినటువంటి ఆ పట్టుదల అనేది చాలా అవసరం. పని పట్ల నిబద్ధత చాలా అవసరం. తను చేస్తున్నటువంటి పనిని ప్రేమించడంతో పాటుగా అదే దైవంగా భావిస్తూ నిబద్ధతతో, పట్టుదలతో ఎటువంటి కష్టం వచ్చినా సరే ఆ పనిని విడిచిపెట్టడానికి వీల్లేదు. ఎంత కాలం పట్టినా ఓపిక, సహనంతో దాని గురించి నేను ప్రయత్నం చేస్తాను అనేటువంటి ఆ ధైర్యం కనుక మనిషికి ఉండగలిగితే ఖచ్చితంగా తను హీరో అవ్వగలుగుతాడు. వీటితో పాటు కూడా ఆత్మవిశ్వాసం, నీ మీద నీకు ఫుల్గా కాన్ఫిడెన్స్ ఉండాలి. ఏ పనైనా నేను చేయగలను, ఇది నా వల్ల అవుతుంది, ఖచ్చితంగా నేను చేసి చూపిస్తాను అనేటువంటి ఆత్మవిశ్వాసం ఉండాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు ఇక్కడ కావాల్సిందే, మాటలు కాదు ఇక్కడ కావాల్సిందే, చేతల్లో మనం చూపించాలి. ఆ కాన్ఫిడెన్స్ ఎవరికైతే ఉంటుందో, ఆత్మవిశ్వాసం ఎవరికైతే ఉంటుందో, అంటే సెల్ఫ్ డౌట్ అనడానికి ఉండడానికి వీలు లేదు. నీ మీద నీకు ఎప్పుడూ అపనమ్మకం ఉండకూడదు. ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులేయగలిగినప్పుడు ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. నువ్వు ఈ సమాజంలో హీరోగా నిలబడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక చాలా ప్రధానమైనది విమర్శలను ఎదుర్కొనేటువంటి తత్వం. మనిషి ఎదుగుదలను చూసి లేదా తను చేస్తున్నటువంటి పనిని చూసి చాలామంది చాలా రకాలుగా విమర్శిస్తూ ఉంటారు. అందరికీ రెండు కళ్ళే ఉంటాయి, కానీ వాళ్ళు ఆలోచించేటటువంటి విధానం మాత్రం ఒకలా ఉండదు. నువ్వు అనుకుంటావు, నేను చేస్తున్నటువంటి మంచి పనికి ఎందుకు విమర్శిస్తూ ఉన్నారు, నేను కష్టపడి బ్రతుకుతూ ఉంటే నన్ను ఎందుకు విమర్శిస్తూ ఉన్నారు, నేను నీతిగా నిజాయితీగా ఉంటే నన్ను ఎందుకు విమర్శిస్తూ ఉంటారు అనేటువంటి బాధను మనం విడిచిపెట్టాలి. విమర్శకులు విమర్శిస్తూనే ఉంటారు, వాళ్ళకి వేరే పని ఏం లేదు. చాలా ఆనందపడు నువ్వు, ఎందుకంటే నీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నందుకు, నీ పనిని గురించి వాళ్ళు పరిశీలన చేస్తున్నందుకు, దాంట్లో తప్పులు వెతికేటటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు నువ్వు ఆనందించు. నిజంగా వాళ్ళు చేసినటువంటి విమర్శల్లో ఏదైనా సద్విమర్శ ఉంటే ఖచ్చితంగా దాన్ని తీసుకో, ఆ విమర్శని సరిచేసుకో. ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి పొరపాట్లు లేకుండా చూసుకొని విమర్శలకు సమాధానం అనేది నోటి ద్వారా కాకుండా నీ చేతల ద్వారా చూపించు. విజయాన్ని సాధించి ఆ విజయంతోనే వాళ్ళకి సమాధానం చెప్పేటటువంటి ఆలోచన ధోరణి మనిషికి ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఈ సమాజంలో హీరోగా నిలబడే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ జరగాలని అంటే చాలా వాటిని త్యాగం చేయాలి. అవి పెద్ద పెద్ద త్యాగాలు కాదు, చిన్న చిన్న త్యాగాలు. మనలో ఉన్నటువంటి కోపాన్ని విడిచిపెట్టాలి, మనలో ఉన్నటువంటి అసహనం ఏమైనా ఉంటే అసహనాన్ని విడిచిపెట్టాలి, మనలో ఉన్నటువంటి నెగిటివ్ థింకింగ్ ఏదైనా ఉంటే నెగిటివ్ థింకింగ్ని విడిచిపెట్టాలి. ఎప్పుడూ సానుకూలమైనటువంటి దృక్పథంతో ఆలోచన ఉండాలి, పాజిటివ్గానే ఆలోచించాలి. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతాననేటువంటి ఆ సానుకూలమైనటువంటి దృక్పథంతో మనం ప్రయత్నం చేస్తే ఏ పనైనా సరే సాధ్యం అవుతుంది. మరి ఇటువంటి లక్షణాలు, క్యారెక్టర్, వ్యక్తిత్వం, ఇది చాలా ఇంపార్టెంట్. నీకు ఎంత తెలివితేటలు ఉన్నా, నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత జ్ఞాపక శక్తి ఉన్నా క్యారెక్టర్ లేకపోతే నువ్వు ఏమీ చేయలేవు ఈ సమాజంలో. నీ తెలివితేటలు ఉపయోగించి చాలా గొప్ప విషయాన్ని కనిపెట్టొచ్చు, కానీ నీకు వ్యక్తిత్వం లేనప్పుడు ఆ గొప్ప విషయం కూడా ఏ రకంగానూ ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. నీ వ్యక్తిత్వం దాన్ని దించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ క్యారెక్టర్ అంటే నీతిగా ఉండడం, నిజాయితీగా ఉండడం, మాట అన్నామంటే ఆ మాట నిలబెట్టుకునేటువంటి తత్వంతో ఉండటం, అందరితోనూ సఖ్యతగా నవ్వుతూ మాట్లాడేటువంటి స్వభావాన్ని కలిగి ఉండటం, మాటని అదుపులో పెట్టుకొని, చేతల్ని అదుపులో పెట్టుకొని మన యొక్క జీవన విధానం కనుక మనిషి ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి హీరోగానే ఈ సమాజంలో నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలు మనలో ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మన హీరో అవ్వాలంటే ఎక్కడో లేదు, మన ఆలోచన ధోరణిలోనూ ఉంది, మన చేతల్లోనూ మన పనుల్లోనే మన హీరోగా నిలబడేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి విషయాన్ని మీరు గమనించండి. మంచి సత్ప్రవర్తన కలిగి ఉండండి, స్థితప్రజ్ఞతతో ఉండండి. ఎటువంటి కష్టాన్నైనా నేను ఎదుర్కోగలను, ఎంత కష్టం వచ్చినా సరే కృంగిపోయేటటువంటి పరిస్థితి లేదు. అలాగే అపజయం వచ్చినప్పుడు ఏ విధంగా అయితే కృంగిపోమో, విజయం వచ్చినప్పుడు కూడా గర్వానికి పోకుండా, అహానికి పోకుండా ఆ విజయాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో విజయానికి మరొక విజయం తోడయ్యే విధంగా మనం ముందుకెళ్ళాలి. అంతేగాని ఒక్క చిన్న సక్సెస్ వస్తే గర్వం నెత్తికెక్కి అహంభావంతో ప్రవర్తిస్తూ లెక్కలేని తనంతో ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇది శాశ్వతం ఈ విజయం అనేటువంటి ఆలోచనతో కనుక మనిషి ఉంటే పతనం ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. ఎవరైతే గర్వం దగ్గరికి పోతారో వాళ్ళు ఖచ్చితంగా పతనం అనేది ప్రారంభమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా ఒక హీరో అవడానికి ప్రయత్నం చేయండి. మన అభిమాన హీరోల్ని మనం ఆరాధించడం కాదు, పూజించడం కాదు. నిన్ను నువ్వు ప్రేమించుకో, నువ్వు కూడా ఒక హీరోలా నిలబడే ప్రయత్నం చేయి. నిన్ను చూసి 10 మంది స్ఫూర్తి పొందేలా, ప్రేరణ పొందేలా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా హీరోలా ఉండడానికి ప్రయత్నం చేయండి. నిబద్ధతతో ఉండండి, చేస్తున్నటువంటి పనిని ప్రేమించండి, సమయాన్ని పాటించండి, ఏది మాట్లాడారో దాన్ని ఆచరించేటటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా కూడా మీరు హీరోలా ఈ సమాజంలో నిలబడేటువంటి అవకాశం ఉందని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.